మరో BreakingNews చూస్తున్నాం. ఖమ్మం జిల్లాలోని నేలకొండపల్లి మండలంలో ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడు తన ఉద్యోగ ధర్మానికి విరుద్ధంగా వ్యవహరిస్తూ బెదిరింపులకు పాల్పడిన సంఘటన వెలుగులోకి వచ్చింది. నాకు పోటీగా షాపు పెడతావా, నిన్ను చంపేస్తానంటూ మంత్రి తుమ్మల అనుచరుడు వీరంగం సృష్టించారు. ఖమ్మంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అండదండలతో రౌడీ అవతారమెత్తిన ప్రభుత్వ ఉపాధ్యాయుడు ఖమ్మం నగరంలో తనకు పోటీగా క్రాకర్స్ షాపు పెట్టాడని యజమాని బూతులు తిడుతూ ప్రభుత్వ ఉపాధ్యాయుడు లక్ష్మణ్ దాడికి దిగారు. అంతటితో ఆగకుండా ఏసీపీకి ఫోన్ చేసి బూతులు తిడుతూ షాపు తొలగించాలని ఆదేశాలు జారీ చేశాడు.
రమ్మను. ఇప్పుడు వీడు రేట్లు పెట్టాడు. ఏదేంద్రా? అరే ఏంద్రా? అరే అపరాలు రేట్లు పెట్టారు. రేట్లకి మేము డబ్బుల కోసం పంపించాం, 50,000 సరుకు కోసం పంపించాను కదా. మేము ఆ కంపెనీ ఇట్లేదు
నేను కంగారు పడుతుంది. సరే ఇస్తా అడుగుతాను.
ఇచ్చేసి స్టాండర్డ్ ఇచ్చేసి ₹1,00,000 పంపి.
బయట షాప్లో కాదు, షాప్లో ఉంచండి. మీరు కస్టమరా?
అవును, ఎవరు నిల్చుంటారు?
మాకు డబ్బులు ఉంచండి షాప్లో.
వెళ్ళు.